అనిమల్ అన్న ఏం చెప్పాడు రా పది నిమిషాల్లో వాడిని తీసుకురాకపోతే కోసి కారం పెడతానన్నాడు కోసి కారం డైలాగ్ నువ్వు అతికించావు రే నిన్ను బ్లూ క్రాస్ వాళ్ళు పట్టిస్తా భయా గుడ్డు గుడ్డు ఏంటి అండా అండా ఇప్పుడు ఎందుకంటే అండా బాడా అని అడుగుతున్నా కోడి గుడ్డా కదా నువ్వు నాతో రాజా కోడితో గుడ్డు నీ నోట్లోనే పెట్టిస్తా నువ్వు ఇంకా చావలేదా ఫైరింగ్ లో చచ్చని అనుకున్నావా ఎందుకురావు తిట్టాడు రా రమణ జాతకం చూడాలంటే వాడు చేయి నా చెంప చూస్తే చాలు వాడి గీతలన్నీ నాకు ఆరలైపోయాయిట్ నీకు ఇంత కులా హరింట రా ఎక్కడికి రమణ నేను తీసుకురామన్నాడు లేదంటే నా కోర్సు ఆరం పెడతాడంట అయితే రే

ఈ పోలీసుల దగ్గర డబ్బులు అడక్కో ఎప్పట్లాగే ఫ్రీగా మిగలని ఏమిటి మార్కెట్ వైపు రావడం లేదు ఈ వారం వస్తాను సార్ బయ్యా బాగా ఆకలిగా ఉంది నాకు రెండు ఇడ్లీ అలా దానికి రా ఈ సిగ్గులు ని నిపుతుకెందుకు రౌడీ చేత కలాసికేయనా ఇప్పుడు మళ్ళీ నాది సార్ డబ్బులు మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తా ఐసా పొక్కడమే కానేసే అచ్చం మరసక్తా సార్

ఇప్పుడు ఇక్కడ తిన్నదే మన నిద్రమే ఇదిగో నేను తిన్న వెంటనే బిల్లు కట్టేస్తాను ఇదిగో నా దగ్గర ఉన్నాయి సో నేను ఓసీలో తినలేదు మరైతే రండి సార్ రండి అందరూ రండి ఆలోచించిన ఆశాభంగం అందరూ ఆఖరి చూపు చూడండి చూసారా చూసారా మూసేస్తున్నాం మూసేస్తున్నాం మూసేశా కూర్చో ఇక్కడ ఇవ్వండి మామూలే పక్క రోజు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు చెప్పావా తనకి తనే ఉంది మరుసటి రోజు ఉదయాన్నే తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను గుడ్ మార్నింగ్ బాలకృష్ణ సార్ వచ్చారట ఒక అబ్బాయి వచ్చి చెప్పాడు ఆయన మీట్ అయిన ఎందుకో వర్కౌట్ అవ్వదు అనిపిస్తోంది ఎందుకలా మాట్లాడుతున్నా నేను ఆయన్ని రెండు రోజుల ముందే వైసాగ్లో మీట్ అయ్యాను వాట్ నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాను సెలక్షన్కి రానందుకు నువ్వు అబ్సెట్ అవ్వలేదు నేను అబ్సెట్ అయ్యాను ఇరవై ఏడు వచ్చాయి నెక్స్ట్ ఇయర్ ఈ కేటగిరీలో పార్టిసిపేట్ చేయలేవని తెలియదా నీకు సెలక్షన్ లిస్టు ఫైనలైజ్ చేసి ఢిల్లీకి పంపించేశారు ఇక స్పోర్ట్స్ మెస్తో తలుచుకున్నా హెల్ప్ చేయడం కష్టం ఓ మంచి ఛాన్స్ పోగొట్టుకున్నావు కదరా సో బాలకృష్ణ బాలకృష్ణసని మీట్ అయినా ఏం జరగదని తెలిసి కూడా నన్న ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావ్ ఎందుకంటే నేను నిన్ను సన్సర్గ ప్రేమిస్తున్నాను నా లవ్ గురించి చెప్పడానికి ఈ చోటు కరెక్ట్ అనిపించింది వాట్ హౌ లైక్ దిస్ నేను ఎవరిని నువ్వు పిల్లనా ను తీస్ కలి రావడానికి పిచ్చి మొహలని ని నీకోసం ఆవిడ కాళ్ళం మీద పడ్డాను ఛ నువ్వేదో పెద్ద బాక్సర్ అవుతావని నీకు అంబిషన్ ఉందనుకున్నాను బట్ నువ్వు అందరిలాగా ఒక అమ్మాయి క్లోజ్ గా మూవ్ అయితే వెంటనే ఐ లవ్ యూ చెప్పే మామూలు మనిషివే చీప్ మెంటాలిటీ అంజనా నేను ఎందుకు అలా చెప్పు నీ మొహం చూస్తేనే కంపరంగా ఉంది అంజనా అంజనా ప్లీజ్ నేను చెప్పే అంజనా ఒక్క నిమిషం ఒక అమ్మాయి మనసుకు నచ్చిందంటే అంతకంటే ఇంకేది ముఖ్యం అనిపించదు నేను ఆ లక్ష్యంలో ఓడిపోయాను అది ఎంత బాధగా ఉంటుంది నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు అదే లవ్లో ఓడిపోతే అంతకంటే బాధ ఇంకేదీ ఉండదు ప్రేమ మనసులో సైలెంట్గా పుడుతుంది కానీ ఓడిపోతే మనసును ముక్కలు ముక్కలు చేస్తుంది నేను ఎందుకు నేను యాక్సిడెంట్గా కలవాలి ఎందుకు నీ మోడల్ అవసరం విరగొట్టాలి సారీ చెప్పి వెళ్లకుండా ఆ బ్రిడ్జ్ మీద ఎందుకు ఆగిపోవాలి నేను లక్ష్యాన్ని సాధించాలని నువ్వు నాకోసం ఇంత దూరం ఎందుకు రావాలి మన మధ్య ఏదో ఉంది మనం నువ్వు ఎంత అర్థం చేసుకున్నావో తెలియదు కానీ నిన్ను మాత్రం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను మనం ఇద్దరం ఒకటయ్యామంటే మన జీవితం చాలా బాగుంటుంది మాట్లాడ్డా అయిపోయిందా ఎవరి మనసుని నొప్పించడం నాకు ఇష్టం ఉండదు నిన్ను తిట్టినందుకు బాధపడుతున్నాను కానీ ఇప్పుడు ఏవేవో అన్నావే మనసులో లవ్ అవి ఇవి అని అవేవి నాకు అనిపించలేదు ఇప్పుడు నేను నీతో చెప్పడానికి రెండు మాటలే మిగిలి ఉన్నాయి గుడ్ బాయ్ అంచనా విడిపోక అంచనా ఆగు ప్లీజ్ రేపు ఉదయం ముంబైలో మీ ఇంటి ముందుకి ఖచ్చితంగా వచ్చి నిలబడతా అంచనా నువ్వు లేకుండా అంజనా నేను ఒక్క నెల తర్వాత ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళానని మా నాన్న ఒక్క మాట అడగరు అది నా మీద ఆయనకున్న నమ్మకం అదే విధంగా నా పెళ్ళికి సంబంధించి మా నాన్న ఎలాంటి అబ్బాయిని చూసినా అతని చేతే తాళి కట్టించుకుంటాను ఇది నేనానికిచ్చే మర్యాద ఇదే నీ ప్రాబ్లమా నన్ను మీ నాన్న దగ్గర తీసుకువెళ్ళు నేను ఆయన కన్వెన్స్ చేస్తాను మీ నాన్న చూపించే పెళ్లి కొడుకుని నేనే అవుతాను నాకు నమ్మకం ఉంది సరే నేను నేను ఆయన దగ్గరికి తీసుకెళ్తాను ఒకవేళ నువ్వు ఆయనకి నచ్చకపోతే నువ్వు నన్ను జీవితంలో డిస్టర్బ్ చేయకూడదు సరేనా హలో హలో మే అసిస్టెంట్ కమిషనర్ తివారి బాత్ కర్ రహా హూ రమణ భాయ్ మే ఆఫీస్ కే నీచే ఆఫీస్ కే నీచే హా భాయ్ मैं आपके ऑफिस के नीचे ही खड़ा हूं चुड़ आस्टन का मिश्र तिवारी कड़ी के ऊंचे सर वाणी कड़ी के अंदर आनिस्तर रहा ये फल से देता बड़े इंटी इधर क्यों घर को आएगा चल <laughs> <laughs> टेंशन क्यों लेने का भाई मुझे कोई कुछ नहीं कर सकता ये अखा मुंबई मेरे पॉकेट में है <laughs> ఏంట్రా ఈ మధ్య బలిసిపోతున్నావు పెళ్ళిపోతావు జాగ్రత్త రమణ బాయ్ వీడి తిండి కట్ చేయండి వాళ్ళు నాన్న మీట్ అయ్యావా ఆయన ఏం చెప్పారు ఆ రోజు ఈవినింగ్ ఒక రెస్టారెంట్కి రమ్మన్నారు ఆయన చెప్పిన టైం కంటే అరగంట ముందే వెళ్ళి అక్కడ వెయిట్ చేశాను అర్జున్ ఎస్ సార్ హలో సార్ సో యూ లవ్ మై డాటర్ మీ అమ్మాయిని తెలిసి ప్రేమించలేదు నేను ప్రేమించే అంజనా మీ అమ్మాయిని తర్వాత తెలిసిందే నైస్ రిప్లై నేను ఏ ప్రశ్న అడగ నా సమాధానం గా చెప్పనా సార్ ప్లీజ్ అందంగా ఉన్నావు అందంగా మాట్లాడుతున్నావు థ్యాంక్ యూ సార్ కానీ నువ్వు నాకు నచ్చలేదు నువ్వు మా అమ్మాయికి హెల్ప్ చేసావు అందుకు నీకు ఎలాంటి హెల్ప్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నాను బాంబేలో నీకో ఇండస్ట్రీ సెటప్ చేసి ఇవ్వనా లేదా ఏదైనా పెద్ద కంపెనీలు ఉద్యోగం ఇప్పించినా నువ్వు ఏదైనా అడుగు నేను చేయడానికి రెడీగా ఉన్నాను కానీ మా అమ్మాయిని మాత్రం నీకు ఇవ్వలేను సార్ నీకు చెప్పేది వినండి సార్ ఇదిగో వైజాగ్ టికెట్ ఖర్చులకి డబ్బు జాగ్రత్తగా తిరిగి వెళ్ళిపో అంజనా పద అమ్మ అంజనా నా నిర్ణయం నీకు బాధ కలిగించలేదు కదా లేదు నాన్న అలాంటిదేం లేదు సార్ ఒక నిమిషం సార్ ఒకరు చూడగానే నచ్చుతారు మరొకరు చూసి మాట్లాడి వాళ్ళతో మూవ్ అయ్యాక వాళ్ళ క్యారెక్టర్ తెలిసాకే నచ్చుతారు నాకు కొంచెం టైం ఇవ్వండి సార్ అంచనా ప్లీజ్ ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా సార్ అది ఎవరితో సార్ మాట్లాడుతున్నావు నీకు తెలుసా బాంబే పవర్ ఏంటో నీకు తెలుసా ఆ రోజు రోడ్డు మీద జరిగిన కాల్పుల్లో వాళ్ళ నాన్న చనిపోయారు ఆయన ప్రాణాలతో ఉండే ఆయన ఎలాగైనా కన్విన్స్ చేసి అంజనాన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను ఆయన చనిపోయాక డిసైడ్ అయ్యాను ఇక అంజనా నాకు దక్కదని ఇక జీవితంలో నేను ఎప్పుడు తనని డిస్టర్బ్ చేయనని సారీ చెప్పడం కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఓకే యు బై